శ్రీరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు. బావా చెప్పావా?
హలో హాయ్ అండి, welcome to MANU CONSTRUCTIONS. ఈరోజు వీడియోలో గ్రౌండ్ వర్క్ నుంచి మన హౌస్ కన్స్ట్రక్షన్ ఏ విధంగా చేయించుకోవాలి, ఏ వర్క్ తర్వాత ఏ వర్క్ చేయిస్తే బాగుంటుంది అనేది డీటెయిల్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. సో తెలిసిన వాళ్ళైతే వీడియో స్కిప్ చేసేయండి, తెలియని వాళ్ళైతే మాత్రం వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే, మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా వీడియో లైక్ చేయండి. అలానే MANU CONSTRUCTION YouTube channel subscribe చేసుకోండి. ఇంకా వీడియోలోనికి వెళ్దాం. మీరు ఇక్కడ చూశారు కదా, పూజా కార్యక్రమం అయిపోయిన వెంటనే బోర్ అనేది తీయించుకోవాలండి. సో ఎవరు కన్స్ట్రక్షన్ చేసినా సరే పూజా కార్యక్రమం తర్వాత బోర్ తీయించుకోవాలి. అలానే బోర్ తీయించిన వెంటనే కొంతమంది వర్క్ స్టార్ట్ చేసేమని మేస్త్రికి చెప్తారండి. సో ఆ వెంటనే చేయించకండి, ఎందుకంటే బోర్ బురద అనేది ఒక 2-3 రోజులు ఆరాలి. ఆరిన తర్వాత గుమ్ములు మార్కింగ్ అనేవి చేసుకోవాలండి. సో గుమ్ములు ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత కన్ఫామ్గా గుమ్ము 4x4 ఉండాలండి. లోతు గుమ్ము 5 అడుగులు కంపల్సరీగా ఉండేట్టుగా చూసుకోండి. ఒకవేళ మీరు చిన్న సైట్లో కన్స్ట్రక్షన్ చేస్తే 4 అడుగులైనా ఓకే, కానీ మినిమం 5 అడుగులు అయితే డెప్త్ ఉండాలండి. అలానే గుమ్ములు తీసుకున్న తర్వాత నీట్గా ఐరన్ వర్క్ అండి. సో పిల్లర్స్ అనేవి కట్టించుకోవడం జరుగుతుంది. పిల్లర్స్ అనేవి కన్ఫామ్గా అడుగు ఇంటూ 9 ఉండేట్టుగా చూసుకోండి. ఇంకా మన బిల్డింగ్ స్టేర్స్ సైజుని బట్టి, అంటే మనం G+1 G+2 బట్టి పిల్లర్ సైజులు మారుతాయి. ముఖ్యంగా అడుగు ఇంటూ 9 ఉండేట్టుగా చూసుకోండి. అలాగే ప్రతి ఒక్క పిల్లర్ కూడా గ్రౌండ్ ఫ్లోర్లో 6 16 వేసుకోండి పిల్లర్కి. ఇన్ ఫ్యూచర్లో మీరు పైన కట్టుకున్న ఇబ్బంది ఉండదు. కన్ఫామ్గా గ్రౌండ్లో అయితే మాత్రం చిన్నిళ్ళైనా పెద్దిళ్ళైనా 6 16 రాడ్లు అయితే కంటిన్యూ చేయండి. అలాగే మీరు ఈ ఫుట్టింగ్ గుమ్ము చూసుకుంటే ప్రతి ఒక్క గుమ్ము కూడా 3.5 బస్తాల నుంచి 4 బస్తాల వరకు పడుతుందండి. మీరు చిన్న ఇల్లు కట్టినట్లయితే ఒక 3 బస్తాల దాకా పడుతుంది పుట్టింగ్ గుమ్ము అనేది. సో ఈ విధంగా కాంక్రీట్ అనేది ఫిల్ చేసేసారు. అయిపోయిన తర్వాత మరుసటి రోజు నీట్గా గుమ్ము అనేది మట్టితో ఫిల్ చేసేసి మన basement ఏ హైట్ అయితే వస్తుందో ఆ హైట్ నీట్గా డొక్కులు అనేవి వేసుకోవాలండి. సో అవి డొక్కులు వేసుకున్న తర్వాత ఇంకా మనం బీమ్కి రెడీ చేయాలి, పిల్త్ బీమ్కి. సో పునాదితో అయితే ఇప్పుడు ఆ డొక్కులు వేసిన ఎత్తుకి పునాది అయితే పునాది కట్టొచ్చు. మేమైతే ఇక్కడ సిమెంట్ బెడ్లు యూస్ చేసామండి. కింద మొత్తం మెట్లింగ్ చేసేసాం నీట్గా. సో దాని తర్వాత లైన్ టు లైన్ నీట్గా సిమెంట్ బెడ్ అనేది యూస్ చేసాం. చాలామంది గ్రౌండ్లోనే పిల్త్ బీమ్ అనేది కంటిన్యూ చేస్తున్నారండి. సో ఆ విధంగా అయినా పర్లేదు, గ్రౌండ్లో బీమ్ రన్ చేసేసి దాని తర్వాత మన basement ఏ హైట్ కావాలంటే ఆ హైట్ బ్రిక్ వర్క్ చేసి దాని తర్వాత మట్టి ఫిల్లింగ్ అనేది చేసుకుంటారు కొంతమంది. సో మా సైడ్ అయితే మాత్రం నీట్గా పునాది కట్టేసి దాని తర్వాత మట్టి ఫిల్లింగ్ చేస్తాం. సో నేనైతే మాత్రం ఇక్కడ మొత్తం కిందన మెట్లింగ్ చేయించేసి సిమెంట్ బెడ్తో కట్టిన తర్వాత బీమ్కి రెడీ చేసామండి.
సో పిన్ టు పిన్ మీరైతే మాత్రం basement వర్క్లో అస్సలు గాబర పడకండి. ఎందుకంటే మీరు స్టార్టింగ్లో చాలా గాబరగా ఉంటుంది, పని అయిపోవాలి పని అయిపోవాలని. కానీ పని నడదండి గ్రౌండ్లో. స్టెప్ బై స్టెప్ ఒక వర్క్ తర్వాత ఒక వర్క్, ఒక వర్క్ తర్వాత ఒక వర్కే చేయించండి. అలా అయితేనే మీకు పని నడుస్తుంది, డబ్బులు కూడా తెలుస్తుంది మనం ఏ పనికి ఏం పెడుతున్నాం అనేది. కొంతమంది గ్రౌండ్ వర్క్ అనేసరికల్లా ఓ గాబర గాబర పడిపోయి ఫాస్ట్ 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 అంటారండి. అస్సలు గ్రౌండ్ వర్క్లో గాబర్ అనేది పడకండి. కొంచెం టైం తీసుకున్నా సరే basement అనేది మనకి ముఖ్యంగా కరెక్ట్గా పర్ఫెక్ట్గా రెడీ అయితే బిల్డింగ్ ఆటోమేటిక్గా నీట్గా ఉంటుందండి. సో basement వర్క్లో అయితే మాత్రం అస్సలు కంగారు పడద్దు. ఇంకా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ బిల్డింగ్కి లిఫ్ట్ అవైలబుల్ ఉందండి. సో మొత్తం పిల్త్ బీమ్కి రెడీ చేసిన తర్వాత లిఫ్ట్ అనేది మార్క్ చేయడం జరిగింది. సో మీరు కూడా మీకు లిఫ్ట్ అవైలబుల్ ఉంటే మాత్రం అవుట్ సైడ్ బిల్డింగ్ మొత్తం నీట్గా అయిపోయిన తర్వాత అప్పుడు లిఫ్ట్ అనేది తీయించండి. అప్పుడు మీకు పర్ఫెక్ట్ సైజులు అనేవి తెలుస్తాయి. సో ఓపెన్గా ఉంటుండగా మీరు మార్క్ చేస్తే మీకు అర్థం అవ్వదు, అందులో మార్కింగ్ మారే అవకాశాలు ఉంటాయి. సో పర్ఫెక్ట్గా చుట్టూ రెడీ అయిపోయిన తర్వాత మనకి లిఫ్ట్ మెజర్మెంట్స్ ఏ మెజర్మెంట్స్ అయితే ఆ మెజర్మెంట్స్కి నీట్గా మనం రెడీ చేయించుకుంటే లిఫ్ట్ వర్క్ చాలా బాగుంటుంది. సో మీరు ఇక్కడ చూశారు కదా, గ్రౌండ్ మొత్తం పిల్త్ బీమ్కి చుట్టూ సిమెంట్ బెడ్తో కట్టేసాం. ఒక పక్క పిల్త్ బీమ్ రెడీ అవుతుంది. ఇప్పుడు మేము లిఫ్ట్ వర్క్ అనేది చేస్తున్నాం. సో లిఫ్ట్ వర్క్ చేసేటప్పుడు కన్ఫామ్గా లిఫ్ట్ వాళ్ళని కనుక్కోవాలండి. మీరు ఏ కంపెనీ లిఫ్ట్ వాడతారనో లేదంటే మీరు ఏది వాడినా సరే ఒకసారి ముందుగా లిఫ్ట్ వాళ్ళకి చెప్పి వాళ్ళకి ఏ మెజర్మెంట్స్ కావాలి, వాళ్ళకి ఏ విధంగా కంఫర్ట్గా ఉంటుందో ఆ విధంగా మీరు వర్క్ అనేది చేయించాలండి. సో మీరు ఎలా పడితే అలా వర్క్ చేయించేసి తర్వాత వాళ్ళు ఫిట్టింగ్ అవ్వలేదని చెప్పేసి లక్షలు లక్షలు పెట్టి తర్వాత బాధపడకూడదు. మీరు ముందే నాకు ఇన్ని ఫ్లోర్స్కి లిఫ్ట్ కావాలి, ఇంత వెయిట్ లిఫ్ట్ కావాలి, సో దానికి మీకు ఏ మెజర్మెంట్స్కి బాక్స్ మేము రెడీ చేయించాలి అని చెప్పేసి కనుక్కోండి. ఒకటికి రెండు సార్లు కనుక్కొని లిఫ్ట్ వర్క్ అనేది చేయించండి. సో ఈ లిఫ్ట్ వర్క్ గురించి డీటెయిల్గా నేను ఇంకో వీడియో చెప్తాను మీకు, అసలు ఆ వర్క్ ఏంటి, ఎలా చేయించాలనేది. సో వీడియోలో అయితే స్కిప్ చేద్దాం. ఇంకా మీకు మొత్తం basement అంతా కూడా మనకి ఏ హైట్ కావాలో ఆ హైట్కి రెడీ అయిపోయిన తర్వాత ఇంకా పిల్త్ బీమ్ ఐరన్ నీట్గా మొత్తం అంతా కట్టించుకున్న తర్వాత పిల్త్ బీమ్ కాంక్రీట్ అండి. ఇంకా సో బీమ్ కాంక్రీట్ అనేది రెడీగా ఉన్నట్లే. ఇంకా మీరు ఐరన్ వర్క్, సెంటరింగ్ వర్క్ అయిపోవాలి. సో అది అయిపోయిన వెంటనే పిల్త్ బీమ్ కాంక్రీట్ మనం చేయించుకోవచ్చు. ఒకవేళ మీకు లిఫ్ట్ అవైలబుల్గా ఉంటే లిఫ్ట్ కాంక్రీట్ కూడా పిల్త్ బీమ్తో పాటుగా వేసుకోవచ్చండి. సో మేమైతే మాత్రం లిఫ్ట్ కాంక్రీట్, పిల్త్ బీమ్స్ ఒకేసారి కాంక్రీట్ అనేది వేసాం. సో మీకు అక్కడ అవైలబుల్ ఎలా ఉంటే అలా చేయించండి. గ్రౌండ్ వర్క్ అయితే మాత్రం ముఖ్యంగా చాలామంది ఓనర్స్ చేసే మిస్టేక్ ఏంటంటే తొందరగా అయిపోవాలి, గ్రౌండ్లోనే ఇంకా ఉన్నాం ఇంకా ఉన్నాం అంటారండి. సో ఆ విధంగా అయితే గాబర పడకండి. పిన్ టు పిన్ ఏ వర్క్ ఎలా చేస్తే మంచిదని ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయించండి.
అదొకటి. నెక్స్ట్ ఐరన్లో అస్సలు రాజీ పడకండి. ఎందుకంటే చాలామంది అడుగు ఇంటూ 9 పిల్లర్స్ ఇచ్చినప్పుడు 4 16 వేస్తున్నారు, 2 12 వేస్తున్నారండి. సో ఆ విధంగా అయితే చేయకండి. కన్ఫామ్గా 6 16 గ్రౌండ్లో వేసుకోండి. ఎందుకంటే మీరు ఫ్యూచర్లో ఇంకెప్పుడైనా సరే పైన కట్టుకోవాలంటే ఆ స్ట్రెంత్ అనేది బాగుంటుంది, ఐరన్ స్ట్రెంత్. అలానే పిల్త్ బీమ్లు వేసేటప్పుడు కన్ఫామ్గా 8 గమెళ్ళ పిక్క, 6 గమెళ్ళ ఇసుక, 1 మూట సిమెంటు, ఈ రేషియో అయితే కంటిన్యూ చేయండి, అస్సలు తగ్గించొద్దు. బాగా గుర్తుపెట్టుకోండి, 8 గమెళ్ళ పిక్క, 6 గమెళ్ళ ఇసుక, 1 మూట సిమెంటు. సో ఈ రేషియో అయితే కన్ఫామ్గా పిల్త్ బీమ్కి ఉండాలి. పుట్టింగ్స్ కాంక్రీట్ వేసినా సరే అంతేనండి, గుమ్ములు కాంక్రీట్ వేసినా సరే ఈ రేషియో అయితే కన్ఫామ్గా కంటిన్యూ చేయాల్సిందే. ఒకవేళ స్లాబ్ అయితే మనం ఒక గమెలు తగ్గించవచ్చు పిక్క. సో స్లాబ్ అయితే అది కూడా తగ్గించాల్సిన పని లేదు, ఇంకా కొంచెం మాల్ ముద్దగా కావాలంటే ఒక గమెలు తగ్గించవచ్చు. సో ఇక్కడ మీరు చూసారు కదా, మొత్తం కూడా అయిపోయింది, పిల్త్ బీమ్ కాంక్రీట్ అయిపోయింది, ఇంకా అలా అయింది. మట్టి ఫిల్లింగ్ మాత్రం మేము ఇంకా చేయలేదండి. సో సెప్టిక్ ట్యాంక్, లిఫ్ట్ గుమ్ము అన్నీ అయిన తర్వాత ఆ మట్టి అంతా ఫిల్ చేసిన తర్వాత మట్టి ఫిల్లింగ్ పెట్టుకోవాలండి. కొంతమంది ఏం చేస్తారంటే ట్యాంక్ తీయరు. సో వాళ్ళ సైట్లో మట్టి సైట్లోనే ఉంటుండగా బయట నుంచి మట్టి తెప్పించేసి అది మొత్తం వేయించేసి మళ్ళీ తర్వాత మట్టి తీయించుకుంటారండి. సో ఈ విధంగా అయితే మీరు చేయించుకోవద్దండి. టోటల్గా basement work అంతా అయిపోయిన తర్వాత నీట్గా ఫిల్లింగ్ అనేది పెట్టుకోండి, మీకు చాలా బాగుంటుంది. సో ఇక్కడ మీరు చూసినట్లయితే మాకు లిఫ్ట్ అవైలబుల్ ఉంది కాబట్టి లిఫ్ట్ వర్క్, బ్రిక్ వర్క్ అనేది చేస్తున్నాం. సో లిఫ్ట్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత నీట్గా మనకి ఇంకా తీరుపు బెడ్ అనేది ఉంటుందండి. పిల్తి బీమ్ వేసిన తర్వాత మనకి హౌస్ అంటే ఇప్పుడు మన కన్స్ట్రక్షన్ కరెక్ట్గా ఏ హైట్ కావాలో ఆ హైట్కి మొత్తం టీప్ లెవెల్ అనేది పెట్టుకోవాలండి. సో దాన్ని తీరుపు బెడ్ అంటారు, పిల్తి బీమ్ మీద వేస్తారు. సో పిల్తి బీమ్ అయిన నెక్స్ట్ డేనో లేకపోతే ఒక 2 డేస్ గ్యాప్ ఇచ్చిన తర్వాత నీట్గా తీరుపు బెడ్ అనేది వేసుకోవాలండి. అది కూడా మొత్తం లైన్ డోర్ మొత్తం చెక్ చేసుకొని ఇంకా అది మనకి basement అనమాట, ఇంకా అది స్టాండర్డ్. ఇంకా ఆ తీరుపు బెడ్ అనేది మనకి టైల్స్ వాటం అనమాట, అంటే గచ్చు, దాని మీద మనం గచ్చు చేసుకోవడమే అన్నట్లుగా. కొంతమందికి ఇది పిల్త్ బీమ్లోనే వస్తుందండి, కానీ మ్యాక్సిమం పిల్త్ బీమ్లో వచ్చేట్టుగా చేసుకోవద్దండి. పిల్త్ బీమ్ కొంచెం తగ్గించి 1-2 లైన్లు అనేవి తీరుపు బెడ్ వేసుకుంటే మనకి ఆ లెవెల్ అనేది కరెక్ట్గా బాగుంటుంది. సో కాంక్రీట్తో కన్నా బెడ్ వేసుకుంటే చాలా బెటర్ అండి ముఖ్యంగా. ఇంకా మీరు ఇక్కడ చూసారు కదా, లిఫ్ట్ వర్క్ అయిపోయింది. అలానే తీరుపు బెడ్ లైన్ కూడా వేస్తున్నాం. చూడండి ఇక్కడ మీరు తీరుపు బెడ్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో ఈశాన్యానికి తగ్గించి మిగతా అన్ని పక్కలు కొంచెం ఒక 3 ఇంచులు వాటం పెట్టుకొని తీరుపు బెడ్ అనేది వేయడం జరిగింది. మీరు కూడా ఈ విధంగానే చేయించుకోండి. ఈశాన్యం వైపు ఒక 3 ఇంచులు మినిమం హౌస్ కన్స్ట్రక్షన్ మొత్తం వాటం ఉన్నట్టుగా చూసుకోండి. ఇంకా మీకు లెంత్ ఎక్కువైతే ఇంకా 1 ఇంచి 2 ఇంచులు పెంచినా పర్లేదు, మినిమం ఒక 5 ఇంచుల వరకు వాటం ఉండొచ్చండి. సో మనకు అది సైట్ లెంత్ను బట్టి, వెడల్పు పొడవును బట్టి ఉంటుంది.
సో ఇక్కడ మీకు అర్థమైంది కదండి, ఏ వర్క్ తర్వాత ఏ వర్క్ చేయించాలనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కన్ఫర్మ్గా కామెంట్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే వీడియో ఎలా అనిపించింది, మీరు ఒకవేళ హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తే ఏ విధంగా చేయించారు, ఒకవేళ మీరు వర్క్ చేస్తే ఏ విధంగా చేస్తారనేది కన్ఫామ్గా కామెంట్లో కామెంట్ చేయండి. అలానే Manu construction YouTube channel subscribe చేసుకోండి. సో ఇంకా దీని తర్వాత మేము ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ అనేది తీయడం జరిగింది. సో సెప్టిక్ ట్యాంకు, అలానే మెట్లింగ్, అలానే పిల్లర్స్ వర్క్ ప్రతి ఒక్కటి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో వస్తాయి. సో అలానే ఈ వీడియో అనేది మీరు చూసినట్లయితే మొత్తం సింగిల్ సైడ్ పిల్లర్స్ అండి. అటుపక్క ఇటుపక్క ఇల్లు ఉన్నాయి. సో వాటి దగ్గర వేసిన పిల్లర్స్ ఇది మీరు డీటెయిల్గా చూడొచ్చు. సో మీరు వీడియోలో అబ్జర్వ్ చేశారో లేదో తెలీదు. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో ఇంకా అర్థమైంది అనుకుంటానండి. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియో లైక్ చేయండి. అలానే Manu constructions YouTube channel subscribe చేసుకోండి. జై హింద్, ఉంటానండి, బాయ్. అలానే నెక్స్ట్ వీడియోలో మీకు దీని తర్వాత వీడియోలో మీకు సెప్టిక్ ట్యాంక్ గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మర్చిపోకుండా ఆ వీడియో కూడా సపోర్ట్ చేయండి. జై హింద్.